జై శ్రీరామండి. Bhagavad Gita 12వ అధ్యాయము భక్తి యోగము 6-7 శ్లోకాలు. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. ఈ శ్లోకాల్లో స్వామి ఏ సగుణోపాసకులైతే సమస్తములైన వైదిక లౌకిక కర్మఫలములను కర్మలను కూడా నాయందు సమర్పించి నేనే పరమగతిగా కలవారై నాకంటే ఇతరమగు ఆలంబనము ఏదీ లేదని నన్నే ధ్యానము చేస్తూ నన్నే సేవించుచు నాయందు చిత్తము కల ఈ సగుణోపాసకులను నేను మృత్యు సంసారమగు ఈ సంసారమనడి సముద్రము నుండి శీఘ్రముగా లేవనెత్తున్నాను అని శ్లోకాల్లో స్వామి చెప్పుచున్నారు.